మిస్టర్ శివారెడ్డి గారు రమ్మని ఫోన్ చేశారు. అయినా నాతో ఏమైనా పని ఉందా? అయినా నీలాంటి రాజకీయ నాయకులకి నాతో పని ఉంటుంది, అదేదో పర్సనల్ పని అయి ఉంటుంది.
నీ పోలీస్ బ్రెయిన్కి హెడ్స్ అప్. నిన్ను ఎందుకు పిలిచానో ఈ పాటికి అర్థమైందనుకుంటా.
ఏంటో నాకు తెలియదు, నువ్వు చూస్తే తెలుసుకుంటా.
ఈ సీమలో నేను చెప్పింది వేదం. నేను ఉప ముఖ్యమంత్రిని, నీకేం కావాలన్నా చేస్తా. మర్యాదగా నా మాట విను.
శివారెడ్డి, నీ అవినీతి చిట్టా మొత్తం నాకు బాగా తెలుసు. ప్రస్తుతం నా డ్యూటీ నేను చేసుకుంటా పోతా. నాకు ఎవరైనా ఎదురైతే కాల్చి పడేస్తా.
మాటల కాలయాపన అనవసరం. నిన్ను ఎందుకు పిలిచానో ఈ పాటికి అర్థమైంది కదా. అసలు విషయానికి వస్తున్నా.
శివారెడ్డి,
ఆ రాజారెడ్డి గారిని ఎవడు లేపేశాడు ఈ పాటికి నీకు తెలిసిందనుకుంటా.
శివారెడ్డి, నీలాంటి దేశద్రోహులు, నీలాంటి అవినీతి రాజకీయ నాయకులు రాజకీయ రంగాన్ని అడ్డు పెట్టుకొని సొంత ఇల్లులా ప్రవర్తిస్తున్నారు. నీకు ఆ మహేంద్ర గాడు, ఆ మల్లన్న సపోర్ట్. ఎలక్షన్లలో రిగ్గింగులు చేసి నిన్ను ఎమ్మెల్యే చేసేవారు, నిన్ను మంత్రి చేసేవారు.
ఈ రాజారెడ్డి పవర్ ఏంటో నీకు అర్థమైంది అనుకుంటా. ఈ రాష్ట్ర రాజకీయం మొత్తం నా ఇంటి చుట్టూ తిరుగుతుంది. నేను తలుచుకుంటే ఈ కేసుని మాఫీ చేసగల కెపాసిటీ ఉంది. ఏదో పిల్ల కుంక భవిష్యత్తు ఉన్నవాడు అని చిన్న సలహా అంతే బంగారం.
ఒకరి సలహా అయినే స్టేజీ నాది కాదురా. ఈ అర్జున్ కట్టిస్తే కారు మేఘాలు సైతం ఆగిపోతాయి. ఈ అర్జున్ని మీరేమి చేయలేరురా.
అరే అర్జున్, నన్ను ఏమీ చేయలేవురా. మా చేతుల్లో దిక్కులేని చావు చేస్తావు. మర్యాదగా మా చేతులు చేతులు కురు.
శివారెడ్డి, నీవు చంపిన వాళ్ళ రక్త బిందువు నుండి పుట్టిన శక్తికి మరో రూపమేరా ఈ అర్జున్.
అబ్బా
తెలియని నీలాంటి రాజకీయ నాయకులు ఉండబట్టే ఈ రాష్ట్ర ప్రగతి అధోగతి పాలవుతుంది. నీలాంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఈ దేశం ఇలా తయారైందిరా.
అర్జున్, నన్ను రెచ్చగొట్టుకు. ఈ రాయలసీమని రక్తం సీమగా చేసింది నేను. ఇప్పటి వరకు కుర్ర కుంకుమ అని మర్యాదగా చెప్పా. అయినా నువ్వు నా దృష్టిలో గడ్డి మొక్కతో సమానం.
గడ్డి ముక్క కదా పీకేస్తే వాచి పెట్టేస్తా.
ఏ ఏం చేస్తావురా కుర్ర కుంక?
నీకు దమ్మున్నడుగా హెచ్చరిస్తున్నా, ఈ అర్జున్తో పెట్టుకుంటే అట్లా రాకుండా చేయకపోతావు.
అబ్బో, ఈ సీమలో బాంబులు తయారు చేసింది నేను, కత్తి నూరింది నేను. ఈ సీమలో నా కనుసైగలు తిరుగుతుంది.
నీకు చివరిసారిగా హెచ్చరిస్తున్నా, నీ పోగొడతలకు పొంగిపోను, నీ విమర్శలకి కృంగిపోను. నేను ఎప్పుడు ఇలాగే ఉంటా. నీవు హత్య చేసావు నిరూపించి నిన్ను ఏడు లెక్క పెట్టకపోతే నా పేరు అర్జునా కాదురా.
అరే బంగారం, డిపార్ట్మెంట్లో నువ్వు ఒక్కడు మంచి అయితే ఏమీ సాధించలేవురా. నల్ల డబ్బుతో కాకిల్ని కొంటాం, న్యాయాన్ని తారుమారు చేస్తాం. మేము చెప్పినట్టు వినే పాలకులు ఉన్నంతకాలం ఏ చట్టం ఏ న్యాయం మమ్మల్ని ఏమీ చేయలేదు.
నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలు ఇచ్చేవాడారా ఈ అర్జున్. అంతేకాని నీలాంటి అన్యాయాన్ని న్యాయం చేయను. నిజమైన ఆయుధం నీతి నిజాయితీ నా ఊపిర్రా.
అబ్బో, నీ నిజాయితీ నీకు అన్నం పెట్టదమ్మా. నీ నీతి నీకు ఒక్కడు మంచి నీళ్ళు కూడా ఇవ్వదు. మర్యాదగా నా మాట వింటే ప్రమోషన్లు ఇప్పిస్తా. నువ్వు నా వాడు అని తెలిస్తే ఎవడు నీ జోలుకు రారు.
శివారెడ్డి, నీ ఫైలు గవర్నర్కు పంపిస్తే నీవు కళ్ళ కంటున్నా హోమ్ మినిస్టర్ ఉపాధి పోతుంది. ఆ తర్వాత నిన్ను కుక్కలు కొట్టినట్టు కొట్టి సంఖ్యలో వేసుకొని నడి రోడ్డు మీద తీసుకెళ్ళకపోతే నా పేరు అర్జునా కాదురా. వస్తా.
రే అర్జున్, నాకు మారు పేరు జలగా అంటారు. జలగ రక్తాన్ని పీల్చి చంపుతుంది. నేను రక్తాన్ని నాకి నంచుకొని చంపుతా.